రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో బనగానపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో రెండవసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన బిసి జనార్దన రెడ్డి రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వంలో కీలక ఆర్అండ్బి మంత్రిగా అవకాశం పొందిన విషయం తెలిసిందే. ఇక్కడ మనం తాజా అంశానికి వస్తే బిసి ఇందిరారెడ్డి గారు, బిసి జనార్దన రెడ్డి సతీమణి బిసి ఇందిరారెడ్డి గారి గురించి సూక్ష్మంగా ఒక రెండు విషయాలు రాజకీయ విశ్లేషకులు కూడా పరిశీలిస్తుంటారు. ఒక వ్యక్తి వ్యాపారంలో కావచ్చు, ఒక సంస్థ నిర్వహణలో కావచ్చు, ఒక ఉద్యోగి ఉన్నత శిఖరాలకు చేరుకోవడంలో కావచ్చు, కుటుంబ తోడ్పాటు కూడా ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే కుటుంబ తోడ్పాటు లేకపోతే ఆ వ్యక్తి ఆ రంగంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించి మానసిక ప్రశాంతతతో తన రంగంలో ఉజ్వలభరితంగా ముందుకు వెళ్ళడంలో, సాధించాల్సిన ప్రగతి సాధించడంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారి గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఆయన మొదటి దఫా ఎన్నికలకు ముందే రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా బీసీ ఇందిరారెడ్డి గారు క్షేత్రస్థాయిలో ఆయనకు నిరంతరం రాజకీయ వ్యవహారాలకు సంబంధించి తమ తోడ్పాటును అందిస్తున్నారు. ఇది నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ తర్వాత గత టర్ములో ఆయన దాదాపుగా నెల రోజులు అనుకుంటాను రిమాండ్కి కూడా వెళ్ళి వచ్చారు. మరి ఆ పరిస్థితుల్లో కూడా బీసీ ఇందిరారెడ్డి గారు క్షేత్రస్థాయిలో కార్ పార్టీ కార్యకర్తలకు, ద్వితీయ శ్రేణి నాయకులకు నిరంతరం అందుబాటులో ఉంటూ, పార్టీ కార్యక్రమాలకు సంబంధించి అందుబాటులో ఉంటూ బీసీ జనార్దన్ రెడ్డి గారు రిమాండ్కు వెళ్ళిన సందర్భంగా వారిలో మనోధైర్యం మొక్కవోకుండా కార్యక్రమాల నిర్వహణలో, అలాగే ఇక్కడి పరిస్థితులను ఎప్పటికప్పుడు పార్టీ అధినేత, పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడంలోనూ చాలా మనో నిబ్బరాన్ని ప్రదర్శించారని రాజకీయ పరిశీలకులు పేర్కొంటుంటారు. ప్రస్తుతం కూడా ఆయన బీసీ జనార్దన్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రిగా ఎంత బిజీగా ఉంటారు అనేది సాధారణ విషయమే. మరి ఆ పరిస్థితుల్లో కూడా బీసీ ఇందిరారెడ్డి గారు స్థానికంగా నిరంతరం, కేవలం పార్ట్ టైం కూడా అని కాదు, నిరంతరం ఉదయం లేచింది మొదలు ఆమె బిసి ఇందిరారెడ్డి గారు రాజకీయంగా పార్టీకి సంబంధించి కార్యకర్తలకు నిరంతరం అందుబాటులో ఉండడం, ఎవరైనా ప్రజా సమస్యల గురించి కూడా కార్యాలయానికి వచ్చినప్పుడు బిసి జనార్దన రెడ్డి గారు అందుబాటులో లేకపోతే ఆ సమస్యలు వినడం, అవి బిసి జనార్దన రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న నేపథ్యంలో ఈ ఈ నేపథ్యంలో మొత్తం మీద చూస్తే బిసి జనార్దన రెడ్డి గారి రాజకీయ పురోగతిలో బిసి ఇందిరారెడ్డి గారి కీలక పాత్ర అనేది రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. నా బనగానపల్లి, నా స్వచ్ఛ బనగానపల్లి, అలాగే ఈ కోణంలోనే బనగానపల్లిలో ప్లాస్టిక్ నూరు శాతం ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా, అలాగే స్వచ్ఛ బనగానపల్లిగా బనగానపల్లిలో మొక్కలు నాటే కార్యక్రమం ఈ కోణంలో కూడా బీసీ ఇందిరారెడ్డి గారు నిరంతరం పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నారు. ఏదేమైనా కానీ బీసీ జనార్దన రెడ్డి గారికి ఎక్కడైనా సరే ఇంట గెలిచి రచ్చ గెలచాలి అంటారు. మరి ప్రస్తుతం ఇంట గెలిచి రచ్చ గెలిచిన బీసీ జనార్దన రెడ్డి గారికి ఇంట మళ్ళీ ఎటువంటి ఇబ్బంది లేకుండా రాజకీయంగా కానీ ప్రజా అభిమానం కోల్పోకుండా ముందుకెళ్లడంలో బీసీ ఇందిరారెడ్డి గారి తోడ్పాటు ఎంతైనా అభినందనీయం.